అందరికీ నమస్తే అనిల్ కుమార్ నెల్లూరు వ్యక్తి ఇతను నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫస్ట్ మొదటి రెండున్నర సంవత్సరం చేయడం జరిగింది ఈయన ఏంటంటే ఇరిగేషన్ మినిస్టర్గా ఏం చేసావయ్యా అనిల్ అంటే ఏ రోజు చెప్పకూడదు చెప్పలేడు కూడా క్యూసెక్కి టీఎంసీకి తేడా తెలియదు ఎవరికి మన అనిల్కి ఈయన అనిల్ ఏం మాట్లాడుతున్నా అంటే అనిల్ కుమారు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి శాసనసభలో అనేక విధాలుగా పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా వెయిట్ వెయిట్ టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్ అన్నాడు ఆ టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్ కనబడకుండా పోయినాడు ఎవరు ఈ అనిల్ మళ్ళీ అదేవిధంగా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే అని అనేక నోరు జారుకున్నాడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అనేక సందర్భాల్లో ర్యాష్గా మాట్లాడాడు ఎవరు ఈ అనిల్ ఈ అనిల్ అనే వ్యక్తి ఈ విధంగా మాట్లాడాడు ఇతను ఏంటంటే మనిషి ఎత్తుగా ఉంటాడు కానీ బుద్ధి మాత్రం లేదనిపిస్తూ ఉంది ఎందుకంటే ఈయన కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని ర్యాష్గా మాట్లాడాడు దాంట్లో ఒక వీడియో ఇది ఈయనకి ఏం మాట్లాడాడు ఒకసారి విన్న త్రా ఎవరని అంటున్నాడు తెలుసా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు గాని నీ కొడుకు గానీ అంట నీ స్థాయి ఏంటి నీ స్థాయి ఏంటి అని నువ్వు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఛాలెంజ్ చేసేస్తాయా పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ కాలేదంటే చెప్పలేని టీఎంసీ క్యూసీకి డిఫరెన్స్ తెలియని నోడివి కనీసం నీ శాఖ పైన లేనోడివి కనీసం నెల్లూరుని అభివృద్ధి చేయలేని నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు సరే నువ్వు ఛాలెంజ్ చేసేస్తా ఉన్నావు కదా ఏంటో ఆ ఛాలెంజ్ ఒకసారి చూద్దాం ఇప్పుడు ఈయన కట్టుబడి ఉంటాడా ఆ ఛాలెంజ్కి ఆ స్వీకరించదాం మేము స్వీకరిస్తున్నాం అబ్బా ఆ ఛాలెంజ్ ఆ నువ్వేం చెప్పావు నువ్వు కట్టుబడి ఉంటావో లేదో చూద్దాం ఏమని ఛాలెంజ్ చేశాడు తెలుసా పొలనాల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాడు ఎవరు ఈయన అనిల్ ఎట్టారుస్తా ఉన్నాడు చూశాం కదా ఆ అరుపులు ఎక్కువ పని తక్కువ అనిలు పెద్ద పెద్ద అరుపులు రిచావు కదా నాన్న ఏమన్నా నరిచావు పల్నాళ్ళు నర్సారావుపేటలో నేను ఓడిపోతే నేను ఓడిపోతే అని సార్లు చెప్పావు కదా ఈ సవాల్ని ఈ సవాల్ని అని సార్లు అన్నావు కదా ఆ సవాల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్వీకరిస్తా ఉన్నావు నువ్వు రేపు ఓడిపోతే అనిల్ నువ్వు ఓడిపోతే నర్సారావుపేటలో రాజకీయాల నుంచి తప్పుకుంటావా ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి ఎవరో రాజశేఖర్ రెడ్డి గుర్తుపెట్టుకో రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏమన్నాడు తెలుసా నేను ఈసారి ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పాడు ఎవరో రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి ఉన్నాడు చూడు జగన్మోహన్ రెడ్డి రేపు కాబోయే మాజీ ముఖ్యమంత్రి ఆయన తండ్రి రాజశేఖర్ రెడ్డి ఆ రోజు సవాల్ చేశాడు తర్వాత ఏం అన్నాడు తెలుసా రాజకీయాల్లో ఛాలెంజ్లు ఇవన్నీ రాజకీయ సన్యాసం నేను ఎందుకు తీసుకుంటా మాట నాలిక మలిచాడు మాట తప్పాడు రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నువ్వు కూడా అదే విధంగా మాట తప్పుతావా మాట నిలబెట్టుకుంటావా సూటిగా అడుగుతూ ఉన్నావు మళ్ళీ ఇంకొకటి నువ్వు ఈ ఛాలెంజ్ ముందే నీకొక మాట చెప్పాం గతంలో కూడా నిన్ను బలిపశుభం చేశాడు ఎవరో జగన్మోహన్ రెడ్డి నరసారావుపేటలో యాదవులు కొట్టిన దెబ్బకి నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది ఈ రోజు నిన్ను ఓడించింది ఎవరో తెలుసా అనిల్ యాదవ సోదరులు ఓడించారు నెల్లూరు నెల్లూరు నుంచి అక్కడికి నరసారావుపేటకు వస్తే ఓడించారు యాదవ సోదరులు నరసారావుపేటలోని యాదవ సోదరులు ఎందుకు ఓడించారో తెలుసా మా మన సామాజిక వర్గానికి సంబంధించి ఎంతో మంది యాదవులు చంపితే ఆ రోజు కనీసం నువ్వు మా దగ్గరికి రాలేదే నెల్లూరులో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఎలివేషన్లు ఇచ్చావే ఈరోజు మా ఓట్ల కోసం వచ్చావా మేము ఏమన్నా నీ మోచేతి నీళ్ళు తాగే వాళ్ళమా యాదవ సోదరుల దెబ్బ ఎలా ఉంటుందో నీకు చూపిస్తామని చెప్పి నువ్వు ఈ సవాల్ చెయ్యకముందే యాదవ సోదరులందరూ ఫిక్స్ అయ్యి ఉన్నారు నీకు అదే మనిషి పెరిగే బుర్ర లేదన్నాం కదా ఆ బుర్ర లేని దానివల్ల నువ్వు తెలుసుకోకుండా అప్పుడేదో ఆ అరుపులు అరిస్తే ఏదో ఎలివేషన్లు వస్తాయని అని అరిచినావు ఈరోజు ఊడగొడతా ఉన్నారు ఏంటి నరసారావుపేటలో నిన్ను ఓడగొడతా ఉన్నారు నెల్లూరులో నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు ఇందు ఎప్పుడైతే నువ్వు ప్లేస్ మారావు అప్పుడే నెల్లూరులో నువ్వు ఓడిపోయినావు ఇటు ఎమ్మెల్యేగా ఓడిపోయావు ఇటు ఎంపీగా ఓడిపోయావు ఎందుకంటే ఎమ్మెల్యేగా నేను పోటీ చేయలేదు అంటామేమో నువ్వు పోటీ నుంచి తప్పుకున్నప్పుడే నీ ఓటమి నువ్వు అంగీకరించినట్టయ్యా ఎంపీగా కూడా అత్యధిక యాదవ సామాజిక వర్గం ఉన్న నరసారావుపేటలో పేటలో నిన్ను ఓడిస్తూ ఉన్నారు అంటే కారణం ఏంటో తెలుసా నువ్వు ఇన్ని రోజులు కులం కార్డు వాడు రాజకీయాలు చేసావు ఇంకా దానికి చెక్ పడిపోయింది నువ్వు ఈ ఛాలెంజ్ స్వీకరించావు అంటున్నావు స్వీకరించమంటున్నావు నువ్వు స్వీకరించవల్ల ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు నువ్వు ఈ అని చూపించి నేను చేశాను తప్పుకుంటా అంటున్నావేమో ప్రజలే నీకు రాజకీయ సమాధి కట్టారని ఎక్కనైనా మంచి మనిషిగా మారు ఆ బెట్టింగ్ లాపి ఎందుకంటే నీ మంచి ఒకరే వ్యక్తులుగా చెప్తున్నావు నువ్వు మాకు తప్పు చేసి ఉండొచ్చు నువ్వు తప్పుడు పనులు చేసి ఉండొచ్చు ఎన్నో నోరు జారి మాట్లాడుండొచ్చు కానీ ప్రత్యర్థైనా బాగుండాలని కోరుకుంటాం అందుకని ఆ ఉద్దేశంతో చెప్తాం బెట్టింగ్ లాపే ఆపే ఆ పాడుబుద్దే నిన్ను భూస్థాపితం చేయబోతా ఉంది నువ్వు మంచి నాయకుడు పక్కన ఉంటే మంచి నాయకుడు ఏంటో ఒక చెడు నాయకుడు వెళ్ళి పదేళ్ళగా అతనితో ఉన్నావు కాబట్టి నిన్ను నీ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశాడు నిన్ను కూడా ఒక క్యారెక్టర్లెస్ ఫెలోగా జనాలు తీసి పాడేశారు ఎక్కడైనా ఆ నోటిదోన తగ్గించుకో మంచి మనిషిగా ఆరోగ్యం బాగా చూసుకో మంచిగా ఉండు ఎందుకంటే రాజకీయాల నుంచి నువ్వు తప్పుకొని అవసరం లేదు ప్రజలే నీకు సమాధి కట్టేశారు ఇంకా నువ్వు రాజకీయాల్లో నువ్వు వచ్చి మాట్లాడిన చల్లని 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 వ్యక్తివి అది గుర్తుపెట్టుకో ఎక్కనైనా మనకి రాని పువ్వు అంట అర్జుడు ఆ లెక్క అయిపోయారు అనిల్ గారు ఎక్కడైనా మారండి మంచి మనిషిగా మారండి ఇంకా రెస్ట్ తీసుకోండి ప్రజలు ఎట్టా రాజకీయ సమాధి కట్టేశారు కాబట్టి మీ ఆరోగ్యం బాగా చూసుకోవాలని కోరుకుంటాను ఇంకా అరుపులు తగ్గించుకోండి ఎందుకంటే అరుపులు అరిస్తే ఆయాసం వస్తుంది ఏం రాదు అదే నువ్వు పని చేస్తుంటే ఈ ఏళ్ళు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినా పలానా ఇలా అప్పుడున్నడబ్బా చేశాడబ్బా అని ఉంటారు నువ్వు అవేవి చేయలేదు కాబట్టి ఇంకా ప్రజలు నీ గురించి మాట్లాడుకునేది కూడా నీకు సమాధి కట్టేశారు ఎక్కడైనా ఆ అరుపులు ఆ ఆయాసం తగ్గించుకొని మంచిగా ఉండండి మీరు మా ప్రత్యర్థైనా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం తెలుసుకోండి ఎక్కడైనా మారండి